Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఇటీవల వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎవరైనా మరణించారు అని ఒక వార్తను కనుక పోస్ట్ చేస్తే వెంటనే ఒకరితో ఒకరు పోటీలు పడుతూ రిప్ అని కొంతమంది, వారి ఆత్మకు శాంతి కలగాలని కొంతమంది, వారి ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని కొంతమంది, వారి ఆత్మకు శాంతి సమాధానం కలగాలని మరికొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఇలాంటి కామెంట్లు చూస్తుంటే అసలు ఈ ఆత్మకు శాంతి కలగటం అంటే ఏమిటో ఎవరైనా చెబితే వినాలి అనిపిస్తుంది నాకు. ఎవరైనా మరణించినప్పుడు సంస్మరణ సభ జరిగితే ఆ సంస్మరణ సభల్లో కూడా సభా నిర్వాహకులు మరణించిన వారి ఆత్మశాంతికి ఒక నిమిషం మౌనం పాటిద్దామని చెప్పి ప్రకటించడం కూడా మనందరికీ తెలుసు. అసలు ఆత్మకి శాంతి కలగడం, దానికోసం మనం ఒక నిమిషం మౌనం వహించడం, ఇవి ఏమైనా అర్థం పర్థం ఉన్న వ్యవహారాలా అని నాకు అనుమానం వస్తుంది. కొంతమంది అభ్యుదయవాదులు ఇటీవల ఆత్మశాంతి కోసం ఒక నిమిషం మౌనం పాటిద్దామని చెప్పకుండా మరణించిన వ్యక్తి గౌరవార్థం ఒక నిమిషం మౌనం పాటిద్దాం అంటున్నారు. అసలు ఈ మౌనం పాటించడానికి, ఆత్మశాంతి కలగడానికి, వాళ్ళ పట్ల మనం గౌరవం ప్రకటించడానికి ఏమైనా సంబంధం ఉందా? మరణించిన వ్యక్తి పట్ల మనకు గౌరవం ఉంటే అతనితో మనకున్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకోవాలి. అతని వ్యక్తిత్వం మంచిదైతే ఆ వ్యక్తిత్వం గురించి మాట్లాడాలి. అతను సమాజానికి ఉపయోగపడిన వ్యక్తి అయితే ఏ రకంగా ఉపయోగపడ్డాడో అతన్ని 10 మంది ఏ రకంగా ఆదర్శంగా తీసుకోవాలో వివరించాలి. ఇవేమీ చేయకుండా ఆత్మశాంతి కోసం మౌనం పాటిద్దాం అని చెప్పి సమావేశాలు జరపడం వల్ల ఉపయోగం ఏంటో నాకైతే అర్థం కావడం. ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు మాబోటి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఆ సమావేశంలో 100 మంది ఉంటే మాబోటి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. అందరూ లేవండి ఆత్మశాంతి కోసం మౌనం పాటిద్దాం అంటే లేవకపోతే సభా మర్యాద, అంటే వీడికి సభా మర్యాద తెలియదు అంటారు. లేస్తే భావాలను చంపుకొని లేవాలి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. అసలు ఈ రకంగా ఆత్మశాంతి కోసం మౌనం పాటిద్దామని చెప్పేవాళ్ళు, రెస్ట్ ఇన్ పీస్ అని చెప్పి రిప్ అని చెప్పి కామెంట్లు పెట్టేవాళ్ళు, ఆయన ఆత్మశాంతి కోసం దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని చెప్పేవాళ్ళు, ఆయన ఆత్మకి శాంతి సమాధానం కలగాలని చెప్పి ప్రార్థించేవాళ్ళు. అసలు ఆత్మ అంటే ఏమిటో వివరించగలరా? నాకు అనుమానం వస్తుంది. ఆత్మ అంటే ఇది, దాని లక్షణాలు ఇవి, అందుకని మేము ఈ రకంగా చెబుతున్నామని చెప్పి అటువంటి వాళ్ళు ఏదైనా వివరణ ఇస్తే అది సబబో కాదో పరిశీలించే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నం మటుకు ఎవరూ చేయడం లే. అసలు మత గ్రంథాల ఆత్మ గురించి ఏం చెప్పాయి అనేది ఇలాంటి కామెంట్లు పెట్టే వాళ్ళకి ఏమైనా తెలుసా లేదా అని నాకు అనుమానం వస్తుంది. హిందూ మతంలో ఆత్మవాదం ఎప్పటి నుంచో ఉంది. భగవద్గీత 2వ అధ్యాయంలో ఆత్మ గురించి చాలా శ్లోకాలు ఉన్నాయి. భగవద్గీత చదివిన వాళ్ళకి చదవని వాళ్ళకి కూడా కొన్ని విషయాలు తెలుసు. ఎందుకంటే అప్పుడప్పుడు ప్రవచనకారులు వాటిని ఉటంకిస్తూ ఉంటారు. ఆత్మను శస్త్రములు ఛేదింపజేయజాలవు, అగ్ని కాల్చజాలదు, నీరు తడుపుజాలదు అని చెప్పి రకరకాల కథలు వినిపిస్తూ ఉంటారు. గడ్డి పురుగు ముందు భాగాన్ని ఒక చోట ఆంచి వెనక భాగాన్ని ఎత్తి మళ్ళీ ఆ ముందు భాగం ప్లేస్లో ఆంచుకుని ముందుకు నడిచినట్టే ఆత్మ పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరంలోకి పోతుంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అసలు ఆత్మ జీర్ణ వస్త్రాన్ని విడిచి మనం కొత్త వస్త్రాన్ని తొడుక్కున్నట్టుగానే పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరంలోకి పోతుందని కూడా గీత చెబుతోంది. అసలు గీతలో చెబుతున్న దానికి ఉపనిషత్తుల్లో చెబుతున్న దానికి సంబంధం ఉందా అని పరిశీలిస్తే ఉపనిషత్తుల్లో చెబుతున్నటువంటి ఆత్మకి భగవద్గీతలో చెబుతున్నటువంటి ఆత్మకి ఎక్కడా పొంతన కుదరటం లే. కఠోపనిషత్తు ఆత్మ అంగుష్ట ప్రమాణంలో ఉంటుంది అని చెబుతుంది. అంగుష్ట ప్రమాణం అంటే బొటనవేలు పరిమాణంలో ఉంటుంది అని అర్థం. జ్ఞానబిందోపనిషత్తు ఏం చెబుతుంది? జ్ఞానబిందోపనిషత్తు 2.1లో ఆత్మ అణుమాత్రంగానే ఉంటుంది. మన హృదయంలో 8 దళాలతో కూడినటువంటి పుష్పరూపం ఉంటుంది. అందులో మధ్యలో 3 వలయాలు ఉంటాయి. ఆ 3 వలయాలని చుట్టుకుని అణుమాత్రంలో ఉండేటువంటి జ్యోతి రూపంలో ఆత్మ ఉంటుందని చెప్పి జ్ఞానబిందోపనిషత్తు చెబుతుంది.
బృహదారణ్యకోపనిషత్తుకు వెళ్తే అసలు ఈ జ్ఞానబిందోపనిషత్తు చెప్పిన దాన్ని, కఠోపనిషత్తు చెప్పిన దాన్ని అది సమర్థిస్తున్నట్టుగా కనిపించదు. బృహదారణ్యకోపనిషత్తు ఏం చెబుతుంది? ఆత్మ వేరు పరమాత్మ వేరు కాదు అని చెబుతుంది. ఇంకా ఓ అడుగు ముందుకేసి ఇంకేం చెబుతుంది? బ్రాహ్మణ క్షత్రియాది వర్ణాలు, ఈ సమస్త లోకాలు, పంచభూతాలు అన్నీ కూడా ఆత్మస్వరూపాలే, అవి కూడా దేవతల్లాగే ఆత్మస్వరూపాలని చెబుతుంది. అంటే బ్రాహ్మణ క్షత్రియాదులు ఆత్మస్వరూపాలా? అంటే మరి శరీరం నుంచి ఆత్మ బయటికి వెళ్ళిపోతే ప్రాణం పోతుందని చెప్పే మాటలేమిటి? బృహదారణ్యకోపనిషత్తు ఇంకా ఏం చెబుతుంది? మన శరీరంలో 101 నాడులు ఉంటాయి. ఆ 101 నాడుల్లో సుషమ్మ అనే నాడి బ్రహ్మరంధ్రం దాకా వ్యాపించి ఉంది. ఆ సుషమ్మ నాడి ద్వారా బయటికి ఆత్మ వెళితే కనుక వాళ్ళకి మోక్షమే, ఇంక మరో జన్మ ఉండదు. సుషమ్మ నాడి కాకుండా మిగతా 100 నాడుల ద్వారా బయటికి వెళ్ళిపోతే ఆత్మ వాళ్ళకి ఇంకో జన్మ ఉంటుంది అని చెబుతాం. మరి ఈ లెక్కల ప్రకారం చూస్తే అసలు ఆత్మ బొటనవేలు పరిమాణంలో ఉంటుందా, అణు పరిమాణంలో ఉంటుందా? చచ్చిపోయిన తర్వాత జీర్ణ వస్త్రాన్ని విడిచి కొత్త వస్త్రాన్ని ధరించినట్టుగా మరో శరీరంలోకి వెళ్తుందా, లేదంటే ఇక్కడ చచ్చిపోయిన ఇంటి చుట్టూ తిరుగాడుతూ ఉంటుందా? ఇవన్నీ ప్రశ్నలే. ఇప్పుడు ఈ రిప్పులు పెట్టేవాళ్ళు, వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ప్రార్థనలు చేస్తున్న వాళ్ళు ఏదో ఆ కుటుంబానికి మేలు చేసే రీతిలో మేము మాట్లాడుతున్నాం అన్న కోణంలోనే మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. అసలు ఆత్మకు శాంతి కలగటం ఏమిటో ఈ ఉపనిషత్తుల్లో కానీ భగవద్గీతలో కానీ నాకు ఎక్కడా కనిపించలేదు. మరి వాళ్ళు పెడుతున్నారని వీళ్ళు, వీళ్ళు పెడుతున్నారని వాళ్ళు, కొన్ని గ్రూపుల్లోకి వెళ్తే ఎవరైనా మరణించారని వార్త చదవగానే ఈ రకమైన పిచ్చి పిచ్చి కామెంట్లు చదవడానికి చిరాకు వస్తాం. ఇక క్రైస్తవుల దగ్గరికి వస్తే క్రైస్తవుల్లో కూడా ఆత్మవాదం ఉంది. హిందువులేమో ఆత్మకు శాంతి కలగాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని చెప్పి కామెంట్లు పెడుతుంటే క్రైస్తవులు వారి ఆత్మకు శాంతి సమాధానము కలుగుగాక అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. అసలు ఆ శాంతి అంటే ఏంటి, సమాధానం అంటే ఏమిటి చచ్చిపోయిన వాళ్ళకి? బైబిల్లో చాలా రకాల ఆత్మలు ఉన్నాయి. అది హిందూ మతం కంటే 4 ఆకులు ఎక్కువ చదివింది ఈ విషయంలో. నాకైతే బైబిల్లో సుమారు 25 దాకా ఆత్మలు కనిపించాయి. ఆత్మ, జీవాత్మ, పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ, యేసు ఆత్మ, మూర్ఖత గల ఆత్మ, అబద్ధమాడు ఆత్మ, సత్యస్వరూపి అయిన ఆత్మ, ఈ రకంగా పిచ్చి పిచ్చి ఆత్మలు చాలా చెప్పారు.
అబద్ధమాడు ఆత్మలు ఉంటాయా? మూర్ఖత గల ఆత్మలు ఉంటాయా? దురాత్మలు ఉంటాయా? సత్యస్వరూప అయిన ఆత్మలు ఉంటాయా? అవి ఎక్కడ ఉంటాయి? ఎలా ఉంటాయి? వాటికి ఏమైనా భౌతిక రూపం ఉందా? పైగా పరిశుద్ధాత్మ యేసు మరియకి గర్భం చేయడం ద్వారా యేసు జన్మించాడని చెబుతున్నారు వాళ్ళు. అసలు ఆత్మ ఉనికే అనుమానం అంటుంటే ఆత్మల గర్భాలు కూడా చేస్తాయని చెప్పిన కథలను కూడా మనం నమ్ముతున్నామంటే అసలు ఏ యుగంలో ఉన్నామని మనం భావించాలి. ఇస్లాం దగ్గరికి వస్తే అందులో ఆత్మవాదం ఉంది, కానీ మనిషి ప్రాణం ఉన్నంత వరకు ఆత్మ ఉంటుంది, ప్రాణం పోతే ఆత్మ ఉండదు. ఆ ఆత్మ దేవుని సృష్టి అనేటువంటి భావన మాత్రమే కనిపిస్తుంది తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి ఆత్మలు అక్కడ కనిపించవు, రకరకాల స్టేట్మెంట్లు అక్కడ కనిపించవు. ఈ రకమైన కామెంట్లు పెట్టేవాళ్ళు దయచేసి నేనేమైనా తప్పుగా మాట్లాడానని భావిస్తే కనుక మీరు ఆత్మ అంటే దేన్ని ఆత్మగా భావిస్తున్నారో, దానికి ఉంటే స్వరూప స్వభావాలు ఏమిటో, దాని లక్షణాలు ఏమిటో, చచ్చిపోయిన తర్వాత మీరు ప్రార్థన చేస్తేనో లేదా మౌనం పాటిస్తేనో ఆ ఆత్మలకు శాంతి కలగటం అంటే ఏమిటో కాస్త వివరిస్తే తెలుసుకోవాలని ఉంది. ఇలాంటి కామెంట్లు పెట్టేవాళ్ళు దయచేసి నా సందేహాలకు వివరణ ఇస్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నాను. మేము వివరణ ఇవ్వలేము, అదేంటో మాకు తెలియదు అనుకునే వాళ్ళు భవిష్యత్తులో ఇలాంటి పిచ్చి కామెంట్లు పెట్టకండి. మనం ఆధునిక యుగంలో జీవిస్తున్నాం. మన పూర్వీకుల తాత ముత్తాతలు జీవించిన యుగంలో లేము ఇంకా. ఆ వాసనలు మనల్ని వదలటం లేదంటే మనం ఆధునికులుగా జీవించడానికి అర్హులం కామని అర్థం. మన ఆలోచనలు ఆధునికంగా ఉండాలి, మన ప్రవర్తన కూడా ఆధునికంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఆధునికులు అని చెప్పుకోవడానికి మన అందరికీ అర్హత ఉంటుంది. తాత ముత్తాతల కాలం నాటి భావాలను పట్టుకుని వేలాడుతూ మాకు అవి బాగా నచ్చాయి, వాటిని వదులుకోవాల్సిన అవసరం లేదు అనేవాళ్ళు ఎందుకు నచ్చాయో, వాటి అవసరం ఏమిటో, వాటిని కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఎందుకుందో వివరణ కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.